కన్యా రాశికి చెందిన పురుషుల స్వభావం ఎలా ఉంటుందో చూద్దాం. కన్యా రాశికి చెందిన పురుషులు సాధారణంగా మార్పును అంత త్వరగా అనుమతించరు. అలాగే వీరు ఎప్పుడూ కూడా చాలా తెలివైన ఆలోచనలను చేస్తారు. చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరు చాలా తెలివైన వ్యక్తులు. వీరు వీరి కుటుంబ సభ్యులకు ఇంకా వీరి బంధాలకు విలువను ఇస్తారు. అలాగే వీరి కుటుంబ సభ్యుల చుట్టూనే వీరి ఆలోచనలు ఎప్పుడూ ఉంటాయి. వీరికి పురాతన వస్తువులు అంటే ఇష్టం. అలాగే ఆధునిక మార్పులను అంత త్వరగా వీరు అనుమతించరు. అలాగే వీరు ఇంట్లో ఎప్పుడూ కూడా ఆకర్షణీయమైన వస్తువులతో ఇంటిని అలంకరించుకోవడానికి వీరు ఇష్టపడతారు. ఇంకా ప్రతి విషయంలో కూడా కన్యా రాశికి చెందిన పురుషులు నిజాయితీగా ఉంటారు. ఇంకా సంఘం పరంగా వీరు కట్టుబాట్లకు కట్టుబడి ఉంటారు. అలాగే కన్యా రాశికి చెందిన పురుషులు సామాజిక ప్రవర్తనలో ఇంకా వీరి సృజనాత్మక విషయంలో ఇంకా వీరి ప్రతి వ్యవహారంలో కూడా బహిర్గతంగానే ఉంటారు తప్ప ఎలాంటి రహస్యమైనటువంటి పనులను కానీ లేదా నలుగురికి చెప్పలేనటువంటి పనులను కానీ వీరు చెయ్యరు. వీరి ఆలోచనలు ఎప్పుడూ కూడా సాంప్రదాయబద్ధంగా ఉంటాయి. ముఖ్యంగా సంస్కృతి సాంప్రదాయాలు అంటే వీరికి ఇష్టం. ఆ విధంగానే ఉండాలి అని వీరు కోరుకుంటారు. అలాగే ఆధునిక మార్పులను వీరు అంత సులభంగా ఒప్పుకోరు. అలాగే వీరి జీవితంలోకి వాటిని అంత త్వరగా అనుమతించరు కూడా. అలాగే ఇతరులకు వీరు ఎప్పుడూ సహాయకారిగా కూడా ఉంటారు. ఇంకా కన్యా రాశికి చెందిన పురుషులు చాలా నిజాయితీపరులు. అలాగే ప్రతి వ్యవహారంలో కూడా వీరు సామాజిక దృక్పథంతో ఆలోచిస్తారు. ఇంకా ప్రతి పనిని కూడా బహిరంగంగానే చేయాలి అనుకుంటారు తప్ప ఏ విషయాన్ని కూడా వీరు దాచరు. అలాగే ఆధ్యాత్మిక భావం ఎక్కువగా కలిగినటువంటి వ్యక్తులు దేవుణ్ణి చాలా ఎక్కువగా నమ్ముతారు. ఇంకా ప్రతి వ్యవహారం ఇంకా ప్రతి పని కూడా ఆ దేవుని వల్లే జరిగింది అనేటువంటి నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారిపై సానుభూతిని కలిగి ఉంటారు. అలాగే వీరి ఆలోచనలు ఎప్పుడూ కూడా వీరి కుటుంబం చుట్టూనే ఉంటాయి. అయితే వీరి కుటుంబ సభ్యులకు వీరు ఎంత గౌరవం ఇస్తారో వారి చుట్టుపక్కల వారికి కూడా వారు అంతే సమానంగా వారితో వ్యవహరిస్తారు. ఇంకా కన్యా రాశికి చెందిన వారు చాలా మృదువైన స్వభావులు. అలాగే ఎవరి దగ్గర కూడా వీరు వివక్షను చూపించరు. కన్యా రాశికి చెందిన అబ్బాయిలు వారికి కావాల్సింది సాధించడం కోసం ఎంత ఎక్కువగా అయినా కష్టపడతారు. అలాగే వీరి ఉద్యోగం పట్ల వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. అలాగే వీరి ఉద్యోగానికి సంబంధించి మార్పును కూడా వీరు అంత త్వరగా ఆహ్వానించరు. అలాగే వీరికి నచ్చని విషయాన్ని వీరు చాలా ద్వేషించడానికి కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఇంకా ప్రతి విషయంలో కూడా ఆచరణాత్మకమైన ఆలోచనలనే చేస్తారు. వీరి వీరి జీవితంలో ప్రతిష్టాత్మకమైన పదవిని పొందుతారు. అలాగే కన్యా రాశికి చెందిన పురుషులకు ప్రాథమిక అవసరాలకు సంబంధించి మంచి అవగాహన ఉంటుంది. అలాగే వీరు వీరి భాగస్వామిని అమితంగా ప్రేమిస్తారు.
ప్రతి విషయంలో కూడా వారి అవసరాలను తీర్చడానికి వీరు తాపత్రయపడుతూ ఉంటారు. అలాగే ప్రతి దానికి సంబంధించి కూడా వారి సలహాలను పాటిస్తారు. ముఖ్యంగా కన్యా రాశికి చెందిన పురుషుల్ని వివాహం చేసుకోవడం కూడా ఒక అదృష్టంగా చెప్పవచ్చు. ముఖ్యంగా వీరి వీరి భాగస్వామిని ఎలాంటి సందర్భంలో ఇంకా ఎప్పుడూ కూడా అస్సలు నొప్పించరు. వారి మాటను దాటి వీరు ఏ వ్యవహారం కూడా చెయ్యరు. అలాగే కన్యా రాశికి చెందిన పురుషులు సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. అలాగే ఎంతటి సవాళ్ళనైనా సరే వారి స్నేహితులతో పంచుకుని వారి యొక్క సహాయంతోనే వీరు ముందుకు వెళ్తారు. ఎలాంటి ఇబ్బందులను కూడా వీరు పడరు. ఇంకా ప్రతి విషయంలో కూడా నిజాయితీగా, నిజంగా వ్యవహరిస్తారు. మొత్తంగా కన్యా రాశికి చెందిన పురుషులు సామాజిక దృక్పథాన్ని కలిగినటువంటి చాలా చురుకైన వ్యక్తులు. అలాగే ఎప్పుడూ కూడా ప్రశాంతమైన, శాంతియుతమైన వాతావరణాన్ని కోరుకుంటారు. ఎదుటివారి అవసరాలను వీరు అర్థం చేసుకుంటారు. అలాగే ఎదుటివారు బాధల్లో ఉన్నప్పుడు వీరు చేయగలిగిన సహాయాన్ని చేస్తారు. ఇంకా ప్రత్యామ్నాయాలను వీరు ఆలోచించడంలో కూడా దిట్ట. అలాగే ఉద్యోగానికి సంబంధించి వీరు మంచి గౌరవప్రదమైన పదవిని పొందుతారు. ఆర్థిక పరంగా కూడా వీరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే వీరి జీవితంలో ఎదుగుదల మాత్రం నిదానంగా ఉంటుంది. కానీ చాలా స్థిరమైన ఎదుగుదలను వీరు పొందుతారు. ఇంకా కన్యా రాశికి చెందిన పురుషులు ఆర్థిక వ్యవహారాలకు సంబంధించి ఎవరికైనా రుణం ఇవ్వటానికి ఎక్కువగా భయపడతారు. అయితే వీరికి వచ్చిన ధనంలో కొంత భాగాన్ని దేవుని కోసం వీరు ఖర్చు పెడతారు. వీరు ఇతరుల ప్రయోజనాలను ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో వారి కుటుంబ సభ్యుల యొక్క ప్రయోజనాలకు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇంకా వీరు మార్పును అనుమతించడానికి అంత సిద్ధంగా ఉండరు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.